రవి అనే యువకుడు చాలా తెలివైనవాడు. కాని అతనికి ఒక పెద్ద సమస్య ఉంది. తన భావోద్వేగాలపై నియంత్రణ లేకపోవడం. కోపం వచ్చినప్పుడు ఆలోచించకుండా మాట్లాడేవాడు. దుఃఖం వచ్చినప్పుడు ప్రయత్నం చేయడం ఆపేవాడు. భయం వచ్చినప్పుడు వెనక్కి తగ్గిపోయేవాడు. ఒకరోజు కోపంలో తన ఆఫీస్లో గొడవపడి ఉద్యోగం కోల్పోయాడు. ఆ రోజు చాలా బాధతో నది ఒడ్డున కూర్చున్నాడు. అక్కడ ఒక వృద్ధుడు నిశ్శబ్దంగా నదిని చూస్తూ కూర్చున్నాడు. రవి తన బాధంతా అతనికి చెప్పాడు. వృద్ధుడు ఒక గ్లాస్ నీళ్లు తీసుకుని చెప్పాడు, ఈ గ్లాస్ని బలంగా పట్టుకో. రవి పట్టుకున్నాడు. కొంతసేపటి తర్వాత అతని చెయ్యి వణికింది. నొప్పి మొదలైంది. రవి అన్నాడు, ఇంకా పట్టుకోలేకపోతున్నాను. అప్పుడు వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు, మీ భావోద్వేగాలు కూడా ఇలానే. వాటిని బలంగా పట్టుకుంటే మిమ్మే బాధపెడతాయి. నదిలా ప్రవహించనిస్తే మనసుకు శాంతి వస్తుంది. అతను ఇంకా అన్నాడు, భావోద్వేగాలు చెడ్డవి కావు. వాటిపై నియంత్రణ లేకపోవడమే అసలు సమస్య. ఆ రోజు రవికి నిజం అర్థమైంది. సమస్యలు అతని జీవితాన్ని నాశనం చేయలేదు. వాటికి అతను ఇచ్చిన ప్రతిస్పందనే నాశనం చేసింది. ఆ తర్వాత రవి మాట్లాడే ముందు ఆలోచించడం, కోపం వచ్చినప్పుడు శ్వాస తీసుకోవడం, తీర్పు తీసుకునే ముందు శాంతిగా ఉండడం నేర్చుకున్నాడు. కొన్ని నెలల్లోనే అతని జీవితం మారింది. ఈసారి అతని జీవితాన్ని భావోద్వేగాలు కాదు, అతనే నియంత్రించాడు. భావోద్వేగాలు రావడం తప్పు కాదు, వాటికి లొంగిపోవడమే తప్పు. నీ భావోద్వేగాలను నియంత్రించు, లేకపోతే అవే నీ జీవితాన్ని నియంత్రిస్తాయి. నిజమైన బలమంటే కోపం రాకపోవడం కాదు, కోపం వచ్చినా శాంతిగా ఉండగలగడం.